సింగరేణిలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను లాభాలు రెండు రోజుల క్రితం సింగరేణి మేనేజ్మెంటు, ఏఐటియుసి గెలిచిన ప్రాతినిధ్య సంఘం ఐఎన్టీయూసి కలిసి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారి ద్వారా లాభాలు ప్రకటింపజేశారు. ఉప ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి అంశం ఏమిటంటే, సింగరేణికి వచ్చినటువంటి నికర లాభము నాలుగు వేల ఏడు వందల ఒక్క కోటి ఈ సంవత్సరానికి వచ్చింది అని స్పష్టంగా చెప్పారు. మరి ఈ చెప్పినటువంటి నికర లాభం మీద కార్మికులకు ఎప్పుడైనా బోనస్ చెల్లిస్తారు తప్ప మిగతా కన్ మిగతా ఏమాత్రం మిగతా అవి అవి ఇవి తీసేసి చెల్లించే సిస్టమ్ గతంలో ఎప్పుడూ లేదు. మరి ఇప్పుడు నికర లాభము బిఫోర్ ట్యాక్స్, ఆఫ్టర్ ట్యాక్స్ అంటారు. ట్యాక్స్ల కంటే ముందే కంపెనీకి ఓపీలకు సంబంధించినటువంటి బ్యాక్ ఫిల్లింగ్ కోసం కానీ మిగతా ఏదున్నా అవన్నీ తీసేస్తేనే వచ్చేది నికర లాభం. స్థూల లాభంలో నుంచి కూడా అనేక రికవరీలు ఉంటాయి, అవన్నీ తీసేస్తారు. కానీ నికర లాభం మాత్రం ఎలాంటి తీసేతలు లేకుండా బిఫోర్ ట్యాక్స్, ఆఫ్టర్ ట్యాక్స్ అని ఉంటాయి. బిఫోర్ ట్యాక్స్ బిఫోర్ ట్యాక్స్ అంటే ట్యాక్స్ తీసేయకముందు, ఆఫ్టర్ ట్యాక్స్ అంటే ట్యాక్స్ తీసేసినాక. ట్యాక్స్ తీసేయంగా వచ్చిన లాభమే నాలుగు వేల ఏడు వందల ఒక్క కోటి అని చెప్తా ఉంటే, దాంట్లో నుంచి మొన్న చెప్పినటువంటి లెక్కల ప్రకారము రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు కంపెనీ అభివృద్ధి కోసము, భవిష్యత్తు ప్రణాళికల కోసము ఈ తీసి పక్కకు పెడుతున్నామని చెప్పారు. దీని అర్థం ఏమిటి అంటే, నికర లాభం నుంచే ఈ అమౌంట్ తీసి పక్కకు పెడుతున్నాం, కంపెనీ భవిష్యత్తు రీత్యా ఈ పెట్టుబడులకు అవసరమని చెప్పేసి చెప్పినట్లు కాదా? అంటే అసలు ఇది ఎంతవరకు సమంజసం? ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. యాక్చువల్గా ఎప్పుడైనా నికర లాభం తేల్చినాక దాంట్లో నుంచే పర్సంటేజ్ ఇచ్చే ఆనవాయితీ గత ఇరవై సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. మరి ఇప్పుడు నికర లాభాన్ని కాదని చెప్పేసి దాంట్లో నుంచి తీసేసి ఇంకొక నికర లాభం అని చెప్పేసి, స్థూల లాభం అని చెప్పేసి ఏఐటీసీ నాయకులు చెప్తా ఉన్నారు. ఎందుకు ఇట్లా కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు కార్మికులని? కంపెనీ అయినా ఇప్పటికైనా వాస్తవాలు చెప్పాలి. ఏది నికర లాభము, ఏది స్థూల లాభము, దాంట్లో నుంచి ఎందుకు తీసేశారు, ఏం ఏం పెట్టుబడులు ఇరవై రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు పెట్టబోతా ఉన్నారు, ఆ వివరాలను చెప్పాలి కార్మికులకి. అనేక సందే సందేహాలు వస్తున్నాయి, అనేక అనుమానాలు వస్తున్నాయి. అసలు గవ ప్రభుత్వ జోక్యం ఎక్కువైపోయి వాళ్ళ ఇష్టారాజ్యంగా డబ్ కంపెనీ డబ్బులు గతంలో ఉన్న ప్రభుత్వాలు తీసేసుకున్నారు, అంతకంటే ఎక్కువ ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది.
అందుకనే నికర లాభం ఏంటి, స్థూల లాభం ఏంటి, మొత్తం వివరాలన్నీ కార్మికుల ముందు చెప్తే తప్ప అర్థం కాని పరిస్థితికి ఈరోజు గందరగోళం సృష్టిస్తూ ఉన్నారు. ఇటు మేనేజ్మెంట్ కానీ, అటు ప్రభుత్వం కానీ, ఇటు గెలిచిన సంఘంగా ఉన్న ఏఐటీసీ నాయకులు కానీ ఇట్లా సృష్టిస్తూ ఉన్నారే. అందుకనే కదా మేము అడిగేది శ్వేతపత్రం విడుదల చేయాలి. ఎందుకు చేయకూడదు? ఎందుకు గందరగోళం సృష్టించాలి? నికర లాభం మీద కదా ఇవ్వాల్సింది. ఇవాళ నికర లాభం మీద మొత్తం రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు తీసేసి రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్ల మీదనే ఇవ్వటం వల్ల కార్మికులకు ఎంత తగ్గిపోయింది? గతంలో థర్టీ టూ పర్సెంట్ ఇచ్చారు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి, ఇప్పుడు థర్టీ త్రీ పర్సెంట్ అంటున్నారు. నిజంగా వాస్తవ లాభాల మీద లెక్కేస్తే అది కేవలం పదహారు పాయింట్ ఏడు శాతం మాత్రమే ఉన్నది కదా. అంటే మీరు ఎక్కువ ఇప్పించినట్ల తక్కువ ఇచ్చిన ఇచ్చినట్లా? వాస్తవంగా లాభాలు ఈసారి రికార్డు స్థాయిలో వచ్చినాయి, ప్రొడక్షన్ టార్గెట్ కూడింది, కార్మికుల సంఖ్య తగ్గింది. అందుకనే ఈసారి పోయినసారి కంటే ఈసారి డబుల్ వచ్చే అవకాశం, లక్షన్నర వచ్చిన వాళ్ళకి ఈసారి మూడు లక్షల పైగా వచ్చే అవకాశం ఉంది. అట్లా రెండు లక్షలు వచ్చిన వాళ్ళు నాలుగు లక్షలు వచ్చే అవకాశం ఉంది. అట్లాంటి దాన్ని ఈరోజు మొత్తం వా ఆ గందరగోళం సృష్టించి నికర లాభం ఏదో స్థూల లాభం ఏదో మొత్తం కన్ఫ్యూజన్లో పడేసి ఇవన్నీ ఎందుకు చేస్తూ ఉన్నారు? అందుకనే మేము అడుగుతూ ఉంటే దాన్ని మీ ఇప్పుడు ఏఐటీసీ నాయకులు విమర్శిస్తూ ఉన్నారు. ఏ నువ్వు ఏఐటీసీగా ఓడిపోయినప్పుడు శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి అనేక సార్లు అడిగిన దాఖలాలు లేవా నువ్వు ఏఐటీసీ నాయకులకి? ఏ మేము అడిగితే తప్ప కార్మికులకు వాస్తవాలు తెలవాలా లేదా? అది ఏది నికర లాభం, ఏది స్థూల లాభం, ఎంత అసలు ఏమేమి చేస్తున్నారు? ఈ రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు ఎందుకు పక్కకు పెట్టారు? నికర నికర లాభం నుంచి కదా పక్కకు పెట్టింది, క్లియర్గా చూపించారు కదా. మరి ఇంత చేసి మరి ఈరోజు తప్పుదారి పట్టించడానికి, ఇట్లా కార్మికులను మోసం చేయడానికి ఈరోజు ఇట్లా చేస్తా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి ఇప్పటికైనా మేనేజ్మెంటు ఈ యొక్క పరిస్థితి, గందరగోళ పరిస్థితికి పులి స్టాప్ పెట్టాలంటే శ్వేతపత్రం విడుదల చేయాలి. ఏది నికర లాభం, ఏది స్థూల లాభం, ఇది పబ్లిక్ సెక్టార్ కంపెనీ, ఇది ప్రైవేట్ కంపెనీ కాదు, ఎవడు ఇష్టం వచ్చిన వాడు చేయటానికి. అందుకని ఇప్పటికైనా మేనేజ్మెంటు స్పష్టంగా మొత్తం తెలియజేయాలి. నికర లాభమా, స్థూల లాభమా, ఈ డబ్బులు ఏం చేస్తా ఉన్నారు? ఇష్టం వచ్చినట్టు గతంలో ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వాలు పవర్ ప్రాజెక్టు పెట్టాయి, పెట్టి పవర్ పైసలు ఇప్పుడు వస్తున్నాయి సింగరేణికి. మొత్తం దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయల పైగా ఈరోజు రాష్ట్ర గత ప్రభుత్వం బకాయి ఉన్నటువంటి సింగరేణికి బకాయి ఉండటం వల్ల ఎంత నష్టపోయినాం. ఇప్పుడు కూడా ఏదో పెట్టుబడులు పెడతామంటున్నారు. ఏం పెడతారో ఏం చేస్తారో స్పష్టంగా కార్మికులకు తెలియజేయాలి. లాభాల నుంచి కార్మికులకు ఇవ్వాల్సిన వాటా ఇవ్వాలి. ఇది అందుకనే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇప్పటికైనా శ్వేతపత్రం విడుదల చేయాలి. వాస్తవ లాభాలు ఏంటో మొత్తం దాని మీదనే కంప్లీట్గా ముప్పై మూడు శాతం ఇవ్వాలి తప్ప ఇట్లా గందరగోళపరచొద్దు, కార్మికులను మోసం చేయొద్దు. కార్మికుల కష్టార్జితం, ప్రాణాలు పోతున్నా కార్మికులు అనే అరచేతిలో పెట్టుకొని పనిచేస్తా ఉన్నటువంటి పరిస్థితి. స్పష్టంగా కార్మికులకు తెలియజేయాలి, లాభాల నుంచి కార్మికులకు ఇవ్వాల్సిన వాటా ఇవ్వాలి. ఇది అందుకనే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇప్పటికైనా శ్వేతపత్రం విడుదల చేయాలి. వాస్తవ లాభాలు ఏంటో మొత్తం దాని మీదనే కంప్లీట్గా ముప్పై మూడు శాతం ఇవ్వాలి తప్ప ఇట్లా గందరగోళపరచొద్దు, కార్మికులను మోసం చేయొద్దు. కార్మికుల కష్టార్జితం, ప్రాణాలు పోతున్నా కార్మికులు అనే అరచేతిలో పెట్టుకొని పనిచేస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికి అనేక మంది అది యాక్సిడెంటల్ డెత్ కావచ్చు, అట్లాగే న్యాచురల్ డెత్లలో కూడా అనేక మంది ప్రాణాలు కోల్పోతూ ఉంటే ఏ ఒక్క రాజకీయ నాయకుడు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎన్నడైనా వచ్చి కార్మికులను ఆదుకున్నారా? ఏ ఇంత కష్టపడి ప్రాణాలను అరబెట్టుకో అరచేతిలో పెట్టుకొని పనిచేస్తా ఉన్నటువంటి ఈ కార్మికులకి ఇట్లా ఇవాళ వచ్చిన లాభాలని పక్కదారి పట్టించి ఇబ్బందులు పెట్టడం సరైన పద్ధతి కాదు. అందుకనే ఇప్పటికైనా కంపెనీ వాస్తవ లాభాలని, నికర లాభాలని తేల్చి ఆ కార్మికులకి ముప్పై మూడు శాతం ఏదైతే ముఖ్యమంత్రి గారు ప్రకటించారో ఆ ముప్పై మూడు శాతం ఈ యొక్క వా నికర లాభం నుంచి నాలుగు వేల ఏడు వందల ఒక్క కోటే నికర లాభం అని చెప్పి చెప్తా ఉన్నాను. ఎందుకంటే దాంట్లో నుంచి తీసేసింది పెట్టుబడుల కోసం తీసింది అంటున్నారు కాబట్టి అదే నికర లాభంగా మేము భావిస్తా ఉన్నాం. అందుకనే మీరు ఇప్పటికైనా స్పష్టం చేసి కార్మికులకు దాని మీద ముప్పై మూడు శాతం చొప్పునంటే దాదాపు ఇప్పుడు గతంలో ఇచ్చిన ఏడు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు కాకుండా పదిహేను వందల యాభై ఒక్క పాయింట్ ముప్పై మూడు కోట్ల రూపాయలు ఈ కార్మికులకు పంచాలి. కార్మికులు ఒక్కొక్కరికి రెండు లక్షలు మూడు లక్షలు పైన వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటికైనా దీని మీద స్పష్టంగా వైఖరి ప్రకటించాలి. ఈ మోసాలు, ఈ దగాలు చేయటానికి కార్మికులు సహించరు. ఇప్పటికైనా వాస్తవాలు చెప్పాలి, చెప్పి కార్మికులు క్లియర్ చేయాలి. అప్పుడే కార్మికులు మనస్తాపం, మన ఇబ్బందులకు గురి కాకుండా వాళ్ళు మనోవేదన గురవుతా ఉన్నారు. ఈరోజు మొత్తం ప్రతి ఒక్కరు గందరగోళానికి గురవుతా ఉన్నారు. ఈ గందరగోళానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సింది సింగరేణి మేనేజ్మెంట్ తప్ప మరొకరు కాదు. అందుకని ఇప్పటికైనా దీని మీద స్పష్టంగా మొత్తం లెక్కలన్నీ శ్వేతపత్రం విడుదల చేయడం ద్వారా కార్మికులకు తెలియజేసి కార్మికులు నికర లాభం నుంచి ఈ యొక్క ముప్పై మూడు శాతం లెక్కించి కార్మికులకు న్యాయం చేయాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉంది.